మిత్రులకి నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లాలో జెడ్పీ సెంటర్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి లంబాడీల సమాజం తరపున ఏదైతే రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి లంబాడీలను రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా లేరని చెప్పేసి ఈరోజు మా మనోభావాలను దెబ్బతీసే విధంగా, తెలంగాణ లంబాడీలను దోషులుగా చిత్రీకరించే విధంగా ఈరోజు కొంతమంది పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులను, ఏదైతే మా రాజ్యాంగానికి నిలువెత్తు కనబడుతున్నటువంటి జెడ్పీ సెంటర్లో మా మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మరి కొంతమంది రాజకీయ దురుద్దేశంతో స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము లంబాడీలు చట్టబద్ధత లేదని వారిని గిరిజన రిజర్వేషన్ల నుంచి తొలగించాలని చెప్పేసి గతంలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టును అప్రోచ్ పోవడం జరిగింది. అక్కడ ఏదైతే లంబాడీల రిజర్వేషను కేవలం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అంశము, దీనిని రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టు పరిధిలో కావచ్చు, న్యాయస్థానాల పరిధిలో లేదని చెప్పేసి తెలంగాణ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. మరి ఈ మధ్యలోనే మళ్ళీ మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు మరియు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు మళ్ళీ సుప్రీంకోర్టుకి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి మళ్ళీ పిటిషన్ వేయడం జరిగింది. దీని వెనకాల రాజకీయ కుట్ర ఉందనేది సభ్య సమాజం ఈరోజు గమనిస్తా ఉంది. మరి ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్దెనిమిది సెప్టెంబర్ నాడు అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి కమిటీ సిఫార్సుల ప్రకారమే భారతదేశంలో పార్లమెంటరీ జాయింట్ జాయింట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో ముప్పై మూడు పార్లమెంట్ సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీ ఇరవై రెండు సార్లు సమావేశాన్ని కూర్చొని ఈ పరిస్థితుల పైన అధ్యయనం చేయడం జరిగింది. మరి అధ్యయనం చేసిన తర్వాత నిజంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఏదైతే రాజ్యాంగం అమలులో వచ్చిందో ఆనాడే మా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో సోదరులు ఎస్టీలుగా గుర్తించబడ్డారు సుగాలి లంబాడీలు. మరి ఏదైతే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున గుర్తించబడవలసిన తెలంగాణ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడీలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు ఇరవై ఆరు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎనిమిది నూట ఎనిమిది గెజిట్ ప్రకారము రాజ్యాంగంలో చట్టబద్ధత రాష్ట్రపతి ఆమోదం చెందిందనేది ఈరోజు మనం గుర్తించాలి. ఎవరున్నా కానీ వారికి సమాచార లోపం కావచ్చు, లేదంటే అనాలోచితంగా మాట్లాడితే మాత్రము యావత్ తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీ సమాజం ఊరుకునే పరిస్థితి లేదు. ఏదైనా కానీ చాలా మంది సమావేశాల్లో ఇష్టం వచ్చినట్టుగా నోటికి నచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నారు, లంబాడీలు దోచుకుంటున్నారు. లంబాడీ సమాజం ఎవడ పచ్చ ఉత్తును దోచుకోవట్లేదని చెప్పేసి ఈ రోజు అంబేద్కర్ సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే లంబాడీలు ఈ రోజు కూడా మా కష్టాన్ని నమ్ముకొని భూమి తల్లిని నమ్ముకొని బతుకున్న బతుకులు మాకు కనబడతా ఉన్నాయి. చదువుకున్నటువంటి ఏదైతే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాల ద్వారా మాలాంటి డాక్టర్లు, ఇంజనీర్లు ఇప్పుడిప్పుడే తండాలు వదిలేసి సమాజంలో ముందుకొస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రెండు శాతం కూడా అభివృద్ధి చెందినటువంటి జాతిని యావత్ జాతి అభివృద్ధి చెందిందని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఈ రోజు అవమానాలకు గురి చేస్తా ఉన్నారు. తెలంగాణలో ఈ రోజు అభివృద్ధి చెందిందంటా ఉన్నారు కదా, దేవరకొండ, మిర్యాలగూడ, ఆదిలాబాద్, ఉట్నూరు, ములుగు మారుమూల తండాలకు వెళ్దాము. కడుపున పుట్టినటువంటి బిడ్డలను కూడా పెంచుకునే పరిస్థితి లేక అమ్ముకునే పరిస్థితిని ఈ రోజు తెలంగాణలో లంబాడి తండాలు తల్లులు చూస్తా ఉన్నారు. మరి ఒకవైపు పుట్టిన బిడ్డను పెంచుకునే దుస్థితిలో లేనటువంటి పరిస్థితి తెలంగాణలో లంబాడి సమాజం కనబడతా ఉంటే, మరోవైపు అభివృద్ధి చెందారు, దోచుకుంటా ఉన్నారు అన్నట్టుగా చిత్రీకున్న చిత్రీకరిస్తున్నటువంటి దుస్థితి తెలంగాణలో నెలకొంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో వాస్తవాలను అవాస్తవాలకు పరిగణ లేకుండా, కనీస లోక జ్ఞానం లేకుండా, సమాజము క్షేత్రస్థాయిలో అవగాహన లేకుండా ఎవరైనా కానీ దుష్ప్రచారాన్ని ప్రచారం చేస్తే చట్టబద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా యావత్ తెలంగాణ లంబాడి సమాజం నుంచి తెలంగాణలో ఉమ్మడి ఏదైతే ఖమ్మం జిల్లా జడ్పీ సెంటర్ సాక్షిగా ఈరోజు విన్నవిస్తా ఉన్నాము. తెలంగాణకు ఏదైతే లంబాడీలు ఏ విధంగా తెలంగాణలో రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధత ఉందో యావత్ సమాజానికి మీరు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి రిజాయిండర్ కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఆధారాలతో సహా రిప్లై ఇవ్వవలసిన బాధ్యత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన మరియు చీఫ్ సెక్రటరీ పైన కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా ఈ సమస్యను ఇక్కడితో సద్దుమణిగేలాగా చొరవ తీసుకొని దీన్ని సమాయత్తం చేయకపోతే రాబోయే దుస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అమాయక ఆదివాసీ లంబాడీలు కొట్టుకోచావడమే మీ ఉద్దేశం అయితే తెలియజేయండి. దీని వెనకాల నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వారు ఉన్నారా? లేదంటే కేవలం ఏదైతే కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేనే ఉన్నారా? ఒకవేళ తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారే ఉన్నారు అని మీరు ప్రకటిస్తే వెంటనే మీ పార్టీ క్రమశిక్షణ చట్టం ప్రకారము వెంటనే వారిని పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి కూడా తెలంగాణ లంబాడి సమాజం, ఎందుకంటే చిచ్చులకు ఎవరు తావు ఇచ్చినా ఉపేక్షించేది లేదని తెలంగాణ లంబాడి సమాజం తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తూ మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై లంబాడా, జై భీమ్.